Hey all, welcome back to one more mini vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మావయ్య గారికి మెయిన్ మొబైల్ తీసుకోవాలన్నమాట. లాస్ట్ టైమ్ ఒక వీక్లో ఆల్ ఆఫ్ సడన్ మా చెల్లికి, మా డాడీకి, మావయ్య గారికి, మా అక్క, ఒక అక్కకి అందరికీ లైన్గా ఈ ఆండ్రాయిడ్ మీద గ్రీన్ లైన్స్లా ఎందుకు వచ్చాయో తెలియదు. మా డాడీ అయితే కంప్లీట్ స్టక్ అయిపోయింది. సో ఏమో ఆ టైంలోనే మామయ్య గారిది అయ్యిందనమాట. బట్ పెద్దవాళ్ళు తెలుసు కదండి, ఎందుకులే ఇప్పుడు ఏం అవసరం లేదు, యూస్ అవుతుంది కదా అన్నట్టు ఆయన అలా తోసేస్తున్నారు. లేదా ఎట్ ఎనీ కాస్ట్ ఇవాళ తీసేసుకుందాము అని చెప్పేసి మామయ్య గారికి కెమెరా ఇదంతా మెయిన్ ఇంపార్టెంట్ కాదు, ప్రాసెసర్ మంచిగా ఉండాలి అని చెప్పి అది చూసామన్నమాట. సో OnePlus Nord ఈ 5ది తీసుకున్నాము. ఆన్లైన్లో ఎంత ఉందో బయట కూడా అంతే కాస్ట్ ఉన్నాయండి. మనకి ఇండిపెండెన్స్ డే సేల్ ఆ రోజు అలా ఏం లేవు స్పెషల్గా. సో ఓవరాల్ ఇది మాకు 50,000ది 32,000 పడిందనమాట. ఇది తీసుకున్నాక కొంచెం స్పెక్ షాపింగ్లో అలా ఉంటే అలా చూసుకొని అది కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా ఆన్ the వేలో కొంచెం క్యాపిచినో అవి తాగి ఈ తనుజ్ పింకీ అయితే సలాడ్ తీసుకున్నారు. అవి అంత హెల్తీ అయితే మన వల్ల అస్సలు కాదు, టు బీ ఫ్రాంక్ చెప్పాలి అంటే. That's it అండి. ఈ చిన్న వ్లాగ్ నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you for watching.